జై శ్రీరామ్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం కురాకులతోట గ్రామంలో కెంచమ్మ దేవాలయం నిర్మించుకున్నాము. రోజు పూజా కార్యక్రమము, భజన కార్యక్రమం చేసుకుంటున్నాము. గ్లోబల్ హిందూ సంస్థ వారు మాకు మైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు ఈ గ్రామంలోన ప్రతిరోజు అంటే అమ్మవారి కెంచమ్మ దేవాలయం ఉంది. ఈ కెంచమ్మ దేవాలయంలోన వారంలో 2 సార్లు భజన కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. అదే విధంగా వచ్చేసి మన గ్రామంలో అందరూ హిందువులు అని చెప్పనేసి ఇక్కడ అందరూ హిందువులు, అన్యమత ప్రచారం చేయకూడదని చెప్పిన ముఖ్య సంకల్పంతోన గ్రామం ఎంట్రన్స్ లోన బోర్డు ఏర్పాటు చేసుకున్నారు. అది చాలా సంతోషకరము. నెక్స్ట్ మన టీవీ వాళ్ళు కూడా మన గ్రామాన్ని సందర్శించి మొత్తం అంతా వీడియో తీసుకున్నారు, అందరూ సంతోషించినారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా అంటే వీళ్ళు ఒక రిక్వెస్ట్ అడిగినారు అనమాట. మా గ్రామానికి వచ్చేసి కెంచమ్మ దేవాలయం నిర్మించుకున్నాము, ఒక మైకు మాకు ఇస్తే ప్రతిరోజు ఉదయం సాయంకాలము దైవ సంకీర్తన పెట్టుకుంటాము. అదే విధంగా వచ్చేసి వారంలో 2 సార్లు మేము భజన కార్యక్రమం చేసుకుంటామనేసి రిక్వెస్ట్ అడిగినారు. దానికి సంబంధించి మనము నెల లోపలే ఈ గ్రామానికి సంబంధించి కెంచమ్మ దేవాలయానికి మనము global Hindu heritage foundation సంస్థ తరఫున మైక్ ఇస్తున్నాము. Global Hindu heritage foundation సంస్థ తరఫున మైక్ ఇచ్చిన దానికి కురాకులతోట గ్రామస్తులు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ రోజు నుంచి వారంలో 2 సార్లు భజన కార్యక్రమాలు, అదే విధంగా వచ్చేసి ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు, పూజా కార్యక్రమంతో పాటు దైవ సంకీర్తనలు పెట్టుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానికి సంతోషిస్తున్నామని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.